Hi friends, CinemaMohan కి స్వాగతం. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి టాపిక్ Nandamuri అభిమానులకు మరో కిక్ ఇచ్చేటువంటి న్యూస్ దొరికేసింది. ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా Daaku Maharaaj సినిమాతో బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకున్నారు. ఈ సక్సెస్ తో ఆయన కంటిన్యూస్ గా నాలుగో సక్సెస్ ని తన ఖాతాలో వేసుకున్నారు. ఆయన కంటిన్యూస్ గా నాలుగో సక్సెస్ ని తన ఖాతాలో వేసుకున్నారు. Daaku Maharaaj సినిమా నూట యాభై కోట్లకు పైగా తెలుగులో గ్రాస్ కలెక్షన్స్ ను సాధించి సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇంకా ఫుల్ రన్ లో ఉంది. ఇలాంటి తరుణంలో మేకర్స్ ఈ సినిమాని హిందీలో కూడా డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు అనుకుంటా. సేమ్ టైటిల్ Daaku Maharaaj అనే టైటిల్ తోనే రిలీజ్ చేస్తున్నారు. నిజానికి ఈ సినిమా పక్కాగా హిందీలో రిలీజ్ చేయాల్సిన సినిమాగా చెప్పుకోవాలి. ఎందుకంటే Daaku Maharaaj అనే ఒక కాన్సెప్ట్ ని మధ్యప్రదేశ్ భోపాల్ ఆ చంబల్ లోయ బ్యాక్ డ్రాప్ లో తీశారనమాట. సో నిజానికి తెలుగులో రిలీజ్ చేసినప్పుడే హిందీలో కూడా రిలీజ్ చేస్తుంటే సినిమా నెక్స్ట్ రేంజ్ లో హిట్ అయి ఉండేది. డాకు మహారాజ్ని ఇరవై నాలుగో తారీఖున హిందీలో రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ట్రైలర్ ని మేకర్స్ రిలీజ్ చేశారు. మరి హిందీలో డాకు మహారాజుగా Nandamuri Balakrishna అభిమానులు ఎలా ఆకట్టుకుంటారో చూడాలి మరి.